యాంటీబయాటిక్ మందులు యాంటీబయాటిక్ మందులు
వాడరాదు. వాడరాదు.
యాంటీబయాటిక్ మందులు అనవసరంగా యాంటీబయాటిక్ మందులు అనవసరంగా యాంటీబయాటిక్ మందులు అనవసరంగా
వాడరాదు. వాడరాదు. యాంటీబయాటిక్ మందులను వాడరాదు. యాంటీబయాటిక్ మందులను శక్తి పెంచండి.
యోగా చేయండి.
వ్యాధి నిరోధక శక్తి పెంచండి.
అనవసరమైన యాంటీబయాటిక్ మందులను అనవసరమైన యాంటీబయాటిక్ మందులను
వాడరాదు. వాడరాదు.
Doctor Shaista Firdos, medical officer, PHC Renjal. ఈరోజు 18th నుంచి 22nd November వరకు మనకు యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ వీక్ లాగా జరుపుకుంటున్నాము. ఇది మెయిన్లీ సీజనల్ చేంజ్ వల్ల మనకి ఫీవర్స్ ఏమైనా వస్తే వైరల్ ఇన్ఫెక్షన్ మోస్ట్లీ ఉంటుంది. కానీ మన వాళ్ళు యాంటీబయాటిక్స్ వాడుకుంటారు. ఫీవర్ వస్తుంది, జలుబు ఉంది అని అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడుకుంటారు. దానివల్ల మనకి ఏమీ ఒక యాంటీబయాటిక్ వల్ల వైరస్ మాత్రం చనిపోదు. వైరల్ ఇన్ఫెక్షన్ మన ఇమ్యూనిటీ మంచిగా ఉంటే అదే పోతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ని కరెక్ట్గా వాడండి. ఒకవేళ వాళ్ళు యాంటీబయాటిక్ ఇచ్చినా కూడా ఫీవర్ తగ్గింది అని 2 డేస్ వాడి స్టాప్ చేయకూడదు. దానివల్ల ఏమవుతుంది, మన లోపల ఆ యాంటీబయాటిక్కి రెసిస్టెన్స్ పెరిగి తర్వాత ఫ్యూచర్లో ఆ మెడిసిన్ మనకి నిజంగా ఉపయోగం ఉన్నప్పుడు హెల్ప్ చెయ్యదు ఏమి. సో డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్స్ వాడండి, కోర్స్ మొత్తం చేయండి. 2 డేస్, 1 డే వాడి స్టాప్ చేయకండి. Okay, thank you.